తెలంగాణలో మన సొంత డబ్బులతో ఆ కట్టలు బలపరచడం మూలంగా ఈ రోజు మన నియోజకవర్గంలో 100కి 90% చెరువులు ఫుల్ గా ఉన్నాయని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. మొట్టమొదటిసారి ఖరీఫ్ లో మనకి రబీ పంటలో వస్తాయి నీళ్లు. ఎందుకంటే మనకి నాగార్జున సాగర్ నీటి మీద కేవలం రబీ పంటకు మాత్రమే మనకు హక్కు ఉంది. ఖరీఫ్ లో అసలు మనకు హక్కు లేదు. కానీ అయినా కూడా ఈ సంవత్సరం నేను జూన్ లోనో మేలోనో మన చినాగిరిపల్లి మీద నుంచి వస్తున్న తోరపల్లి మీద నుంచి పొలాలు, వరి పొలాలు ఎండిపోయి నా కారు వెళ్ళినా కూడా దిగిపోనంత గట్టిగా ఉంటే వెంటనే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన మేమిద్దరం కూడా కలిసి మంత్రులుగా ఉన్నాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. అన్న, సముద్రంలోకి నీళ్లు పోతా ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి పైన కర్ణాటకలో లేకపోతే మహారాష్ట్రలో, కొద్దిగా నువ్వు సహాయం చేస్తే ఖరీఫ్ కొద్దిగా మాకు త్రాగునీరు అదేవిధంగా సాగునీరు కూడా అందుతున్నా అంటే ఆయన మెడ్రాస్ లో, ఢిల్లీలో మీటింగ్ లో ఉన్నారు. వెంటనే సారథి బలివాడివి, సముద్రంలో పంపించే కంటే మన రైతులైనా ఆ రైతులైనా ఒకటే అని చెప్పేసి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. కాలువలో దాదాపు 1100 క్యూసెక్లు రావాల్సిన కాలువ 400 క్యూసెక్లు వస్తున్నాయి. ఏంటని మళ్ళీ ఫోన్ చేశారు. నాకు తెలియదు సార్, అది ఒకసారి నేను సిఈకి చెప్తే నువ్వు కూడా మాట్లాడాను. సిఈ గారికి ఫోన్ చేశాను, తెలంగాణ సిఈ గారికి. సారథి గారు ఇస్తానికి మాకు ఏ అభ్యంతరం లేదు, నీళ్లు ఉన్నాయి ఇస్తాము, కానీ కట్టలు బలహీనంగా ఉన్నాయి, మరి మేము 1100 వెళ్తే ఆ కట్టలు దిగిపోయి నీళ్ళన్నీ మా పొలాల మీద పడిపోతాయి, కాబట్టి అంతకంటే పెంచలేమండి అని చెప్పారు. నేను కొద్దిగా చేయొచ్చు కదండి మీరు రిపేర్ చేయించిందంటే బడ్జెట్ లేదు సార్, మరి మీరైనా మంత్రి గారికి చెప్పండి అన్నారు. ఎంత అయింది అన్నాను, 5-6 లక్షలు అయింది అన్నారు. వెంటనే మన డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ బాలకృష్ణ గారిని పంపించి నేను ఇస్తాను డబ్బులు, మెషిన్ తీసుకెళ్లి పని చేయించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అక్కడ
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా స్వర్గాన్నే శాసించెనురా.